సంగారెడ్డి జిల్లా నాగల్గిద్ద మండలంలోని మున్యా నాయక్ తాండాలో రోడ్డు లేక అంబులెన్స్ వెళ్లలేని పరిస్థితిలో గర్భిణి కుటుంబ సభ్యులు ఆశా వర్కర్ల సహాయంతో 2 కిలోమీటర్ల దూరం భుజాలపై మోసుకెళ్లారు. మార్గ మధ్యంలోనే ఆమె ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అనంతరం ఆమెను ఆసుపత్రికి తరలించారు. గ్రామానికి రోడ్డు వేసేలా ఎన్నిసార్లు కోరినప్పటికీ అధికారులు స్పందించకపోవడంపై గ్రామస్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
छोरी ఎందురు లార్ల.
ఆమె మెల్లగా ఆమె పడగలదు.
నేను పడ్డా సార్ ఒకసారి. రండిగా అందరికి తెలుస్తుంది వీడియో ఏందో. ఇంత పెద్ద వర్షంలా బాలెంతం తీసుకొని ఎట్లా వస్తుండో చూడండి. రోడ్ చోరీ ఎందురు లార్ల.
ఆమె మెల్లగా ఆమె పడగలదు.
నేను పడ్డా సార్ ఒకసారి. రండిగా అందరికి తెలుస్తుంది వీడియో ఏందో. ఇంత పెద్ద వర్షంలా బాలెంతం తీసుకొని ఎట్లా వస్తుండో చూడండి. రోడ్ లేదు, ఏం లేదు. ఎలక్షన్ వేసేటప్పుడు ఓట్లు కావాలి. చోరీ ఎందురు లార్ల.